హలో అండి, welcome to Saritha world. ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరికే ఉసిరికాయలతో ఒకసారి ఇలా స్వీట్ చేసి పెట్టుకోండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. రోజు ఒక స్పూన్ తినడం వలన ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, రక్తహీనత తగ్గుతుంది. కళ్ళకి, జుట్టుకి, స్కిన్కి, ప్రతి దానికి ఏ టు జెడ్ ప్రతి అవయవానికి కూడా పనికొస్తుంది. సర్వరోగ నివారణగా పనికొస్తుంది. రిక్వెస్టింగ్గా చెప్తున్నాను, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేసి తినండి. పిల్లలు, పెద్దలు ఎవరైనా తినొచ్చు. దీనికోసం ఫస్ట్ నేను అర కేజీ ఉసిరికాయలు తీసుకుంటున్నాను. మీకు అందుబాటులో ఉన్నన్ని, మీకు కావాల్సినన్ని తీసుకుని వీటిని నీట్గా కడిగిన తర్వాత ఆవిరికి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీకు ఎలా కుదిరితే అలాగా. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత వీటిని ఇలా పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్ తోటి తురుముకోవాలి. నాకైతే ఉసిరికాయలు ఇక్కడ ఎక్కువ దొరకట్లేదు, అందుకే నేను కొన్నిటితోనే చేస్తున్నాను. మీ దగ్గర అందుబాటులో ఉంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకోండి. ఇలా గ్రేటర్తో తురుముకోవచ్చు, లేదంటే వీటిని గింజలు తీసి మిక్సీలో కొంచెం కోర్స్గా అయినా మిక్సీ పట్టుకోవచ్చు. మీ వీలుని బట్టి ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఒక కప్పు నాకు అయ్యింది. ఒక కప్పుని కొలిచి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్టీల్ కడాయి కానీ నాన్ స్టిక్ కడాయి కానీ తీసుకోండి. ఐరన్ అయితే అస్సలు తీసుకోవద్దు, పాడైపోతుంది. దీంట్లోకి అరకప్పు బెల్లం తురుము, పావు కప్పు పటిక బెల్లం, అదేనండి మిశ్రీ అంటారు కదా, అది వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పటిక బెల్లం లేకపోతే ముప్పావు కప్పు బెల్లం తురుమునే వేసుకోవచ్చు. తర్వాత ఉసిరికాయ తురుము కూడా ఒక కప్పు వేసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని కలుపుతూ ఉండంగానే మనకి ఉసిరికాయలో నుంచి వాటర్ వచ్చి మనకి ఇదంతా బెల్లం కలిసిపోతుంది. ఇదంతా బెల్లం పటిక బెల్లం కలిసి కరిగిపోయి ఇలా దగ్గర పడినప్పుడు దీంట్లోకి మనం అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ సొంటి పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ పింక్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేయడం వలన మనకి ఈ సీజన్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ చాలా వరకు కంట్రోల్లో ఉంటాయి, తగ్గిపోతాయి కూడా, రాకుండా ఉంటాయి. ఇదంతా వే వేసిన తర్వాత అంతా కలిపి ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా కాస్త తిక్కుగా అయినప్పుడు ఓసారి మనం పాకం చెక్ చేసుకోవాలి. ఇలా వేలుతో మనం పట్టుకుని చూసినప్పుడు జస్ట్ మనకి ఇలా తీగ వచ్చి కట్ అవ్వాలి. చూడండి, ఇలా లేత తీగ పాకం అనమాట. ఎందుకంటే మనకి ఇది సంవత్సరం నిల్వ ఉండాలి కాబట్టి దీన్ని మనం చెక్ చేసుకుంటే బెటర్. ఇలా వచ్చినప్పుడు దీంట్లోకి ఒక రెండు చిటికెళ్ళంత ఉప్పు, కొన్ని పుచ్చగింజలు, అదేనండి వాటర్ మెలన్ సీడ్స్ని కొంచెం దూరగా వేయించుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా కలిపి అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం వేయడం వలన మనకు ఉసిరికాయల్లో ఉన్న వగరు పోయి పుల్లగా, తీయగా, కారంగా ఇది చాలా బాగుంటుంది స్వీట్. ఇది వేసి కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత ఇలా తిక్కుగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకాస్త తిక్కుగా అవుతుంది. ఇలా అయినా దీన్ని గాజు సీసాలో కానీ ఎయిర్టైట్ డబ్బాలో కానీ పెట్టి స్టోర్ చేసుకుంటే బయట ఆరు నెలలు, ఫ్రిడ్జ్లో సంవత్సరం ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.